రామతారక పావన రామనామెంత పాపము బునడగించు అంత అఘము స్వపచుడైనను చేయగా జాలడనంగా తత్ప్రభావంబునెన్నంగా తరమే నాకు. ఈ లోకములో ఎంత పాపాత్ముడైనా సరే రామనామమును ఉపాసిస్తే తొలగింపబడకుండా ఉండే పాపమే లేదు. అందుకే ఎంత పాపాత్ముడైనా మిముదలచి కృతకృత్యుడవును పొడమి ఇంత పరుషము సోకిన లోకంబు హేమమౌ నారాయణ అని నారాయణ శతకం చెప్తుంది. ఆ పరుషవేది అనేది ఇనుమునట్ల స్పర్శిస్తే చాలు అది బంగారుగా మారిపోతుంది. అలాగా ఈ తారక బ్రహ్మమును ఉపాసించి ఆ తారక బ్రహ్మమును స్పర్శించినట్లయితే మనస్సు తప్పకుండా జీవత్వాన్ని వదిలి బ్రాహ్మీ స్థితిని పొందుతుంది. అందుచేతనే మనం ఇన్ని రోజులు కూడా ఎందుకు ముందుకు పోలేకపోతున్నాము అంటే శ్రద్ధ లేదు. శ్రద్ధ నీకు ఎందుకు లేదు అంటే దీని గురించి నీకు చక్కగా వినడం లేదు. నువ్వు నీ మనస్సుకు బోధపడేటట్లు, నీ మనస్సు మరులుకునేటట్లు మాటి మాటికి నీ మనస్సులో దాని పట్ల ఆసక్తి పెంపొందేటట్లుగా నువ్వు వినాలి దాని గురించి. ఆ వినాలి అంటే నువ్వు పదే పదే స్వామితో కలుసుకోవాలా. ఇనుము ఎట్లా ఉంటుంది చెప్పు? నల్లగా ఉంటుంది. అగ్గిలో పెడితే ఎట్లా వస్తుంది చెప్పు? ఎర్రగా మారిపోతుంది. ఆ రూపము అంత నల్లగా ఉన్నటువంటి ఆ ఇనుముకు అంత ఎర్రటి స్వరూపం దేనివల్ల వచ్చిందంటే నిప్పులతో స్నేహం చేయడం వల్ల కదా వచ్చింది. అలాగా మూర్ఖుడైనా సరే మహాత్ములతో స్నేహము చేస్తే వానికి సత్పురుషుల లక్షణాలు వచ్చి తీరుతాయి. దీన్ని వశిష్ఠ మౌనేంద్రుల వారు రామచంద్రమూర్తితో చెప్పాడు ఈ విషయాన్ని. ప్రయత్నించి మనస్సును పవిత్రీకరించుకోవాలి సుమా. ఇది ప్రయత్నపరునికే సాధ్యమవుతుంది. ప్రయత్నము చేయకపోతే దానంతట అది మోక్ష మార్గం వైపుకు నిన్ను ప్రేరేపణ చెయ్యనే చెయ్యదు రామచంద్ర.
చూద్దాం, మంచి రోజులు వస్తాయేమో, మళ్ళీ ధ్యానం చేద్దాం. రాత్రింబవలు ధ్యానం చేయాలనే ఆలోచన అయితే ఉంటుంది, కానీ సూతాం సూతామని వాయిదాలు వేస్తూనే ఉంటాడు, వాయిదాలు వేస్తూనే ఉంటాడు. వాయిదాలు వేసే కొద్దీ, అందుకే కదండి ఇప్పుడు ఇద్దరు వ్యవహారం చేసుకొని కోర్టుకు పోయినారంటే ఇద్దరిని తిప్పుతారు తిప్పుతారు తిప్పుతారు, తెగనీరు దాన్ని. వీళ్ళు ఎందుకురా బుద్ధి లేక పోటాడుకుంటే మనం ఇద్దరము తిరిగి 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 కాలి చెప్పులే అరిగిపోతుంటాయి. సంవత్సరాల పర్యంతం కోర్టు వ్యవహారాలు తెగవు చూడండి. ఎందువల్ల అంటే వాళ్ళు తిప్పేది అందుకే, విసుగు పుట్టిపోయి ఇంకన్నా ఇటు జోలికి పోకుండా ఉంటారు వీళ్ళు అనేసి వాళ్ళు తిప్పుతూ ఉంటారు వీళ్ళ. అట్లా మనం కూడా ఒక జన్మ కాదు, రెండు జన్మలు కాదు, 10 జన్మలు కాదు, 100 జన్మలు కాదు, కోటి జన్మలు కాదురా స్వామి, యుగాలు యుగాలు తిరుగుతూ ఉన్నాం. బ్రహ్మకల్పాలు మారిపోయినా కానీ మనం మాత్రం మారడం లే. కాబట్టి నువ్వు మారాలి అంటే గురువు ఒక్కడే నిన్ను మార్చగలడు. ఆయన ఒక్కనికి ఉంది ఆ పవర్, ఆ శక్తి. కానీ ఆయన ఎవరిని మార్చగలడు అంటే ఆయనను ఆశ్రయించిన వాళ్ళను మార్చగలడు. చెట్టు ఎవరికి నీడనిస్తుంది అంటే చెట్టు కిందకి పోయినోనికే, ఎలుగా తిరుక్కొని పోయేవానికి కాదు నీడనిచ్చేది. ఎలుగా తిరుక్కొని పోయేవానికి చెట్టు నీడనిస్తుందా చెప్పు? అని వెనకంటి పోయి ఎవడు చెట్టు కిందకి వస్తాడో వానికి చెట్టు నీడనిస్తుంది, మంచి ప్రాణవాయువునిస్తుంది, మంచి పండను అందిస్తుంది, చల్లని గాలిని ఇస్తుంది, సేద తీర్చుకుంటాడు వాడు. అలాగా మహాత్ములను ఎవరు ఆశ్రయిస్తారో వాళ్లకు కలుగుతుంది వారి యొక్క అనుగ్రహం. ఆశ్రయించకుండా ఉన్నటువంటి వాళ్లకు అది ఎట్లా కలుగుతుంది చెప్పండి? కలుగుతుంది.